Hi, hello, నమస్తే, good morning, welcome to Naseena vlogs. ఈరోజైతే మేము Lambasingi వ్యూ పాయింట్ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో Lambasingi వ్యూ పాయింట్ చెరువుల వెనం ఏదైతే ఉందో దాన్ని కాశ్మీర్ ఆఫ్ ఆంధ్ర అంటారనమాట.
ఉమ్, ఉమ్.
సో అది ఎందుకు అంటారు, అక్కడ ఏంటి స్పెషాలిటీ అనేది ఈరోజు మా వీడియోలో మీకు చూపిస్తాము. చలో ఇంకెందుకు ఆలస్యం, పదండి బైక్ మీద మన journey Lambasingi view point.
క్లోజ్ అయిపోయింది. Wow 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 wow. అమ్మా, ఇంత పెద్ద అరటి చెట్లు నేనైతే చూడలేదబ్బా. చూసావా? నువ్వు చూసావా ఎప్పుడైనా? నేనైతే చూడలా. Yeah yeah yeah. What a location, what a location. అస్సలు మామూలుగా లేదు.
వేస్తున్నారు. రోడ్డు వేస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా.
ఇక్కడ రోడ్ అయితే వేస్తున్నారండి, కొంచెం జాగ్రత్తగా అయితే పోవాలి. కానీ అంత అవసరం. నేనైతే చాలా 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 ఎంజాయ్ చేస్తున్నా. అంటే మేము వచ్చింది మాన్సూన్ కాదు, మాన్సూన్ సీజన్ లో. Narsipatnam 30 kilometers, Paderu 48, Araku 113, Visakhapatnam 102 kilometers నుంచి. NH చూడలేదురా బాబు. దిట్టమైన అడవుల్లో ఈ వ్యూ అయితే సింప్లీ సో ఈ రోడ్ అయితే ఇలా ఉంది, చక్కగా వేస్తున్నారు road. View point road.
ఫాగ్ తో నిండిపోయి ఉంది. ఇప్పటి నుంచి ఇంకా చాలా వింటర్ స్టార్ట్ అవుతుంది, స్టార్టింగ్ సీజన్.
అదే.
ఇక్కడ చూసారా ఫాగ్ కనిపిస్తుంది. ఫాగ్ మార్నింగ్ వ్యూ చూడండి. ఇంకా సన్ రైజ్ కి టైం ఉంది. We hope reach అవుతాం అనుకుంటున్నా సన్ రైజ్ కి. ఓ ఇక్కడ నేచర్ లవర్స్ అయితే ఒక మంచి ప్లేస్. అక్కడ ఫాగ్ ఉంది, కనిపిస్తుందా? ఈ వీడియో చాలా లెందీ కావస్తుందేమో. నేను ఈ లొకేషన్స్ వ్యూస్ పెట్టడానికి ఏది తీయాలి ఏది ఉంచాలి అనేది మాకు కూడా తెలియదు, అలా ఉంటది. ఇది ఒక రిసార్ట్ ఉంది, రిసార్ట్స్ ఇక్కడ. ఓ ఓ ఓ చూడండి, 8 minutes video అయిపోయింది ఇప్పటికే. స్టార్ట్ అవుతుంది కొంచెం. ఇది సన్ రిసార్ట్స్, ఇది ఒక రిసార్ట్ ఇక్కడ బాగుంది, బ్యూటిఫుల్ లొకేషన్ కదా. ఫాగ్ చూడండి, మొత్తం ఫాగ్ తో నిండిపోయింది చూడండి. అది మొత్తం ఫాగ్, కొండ మొత్తం ఫాగ్ కనిపిస్తుంది. I think view వచ్చినట్లుంది ఇప్పుడు. మొత్తం ఫాగ్, కొండలు మొత్తం ఫాగ్. ఇంకా హోప్ సన్ ఫుల్ పైసా వసూలండి, ఫుల్ పైసా వసూలా.
వర్మ అన్నాం అనుకో, ఆయన కూడా చూస్తాడు.
బర్మా అంటే బర్మా మనం మర్మాస్ కాము కదా. ఇక్కడైతే రోడ్స్ కన్స్ట్రక్షన్ అయితే ఉంది. అమ్మా
నేను అడగనా?
అడుగు.
బాత్రూమ్ పోతుంది. ఏమండి, పైకి వెళ్ళడానికి ఇంకా ముందుకు వెళ్ళాలా? పైకి వెళ్ళడానికి ఇంకా ముందుకు వెళ్ళాలా?
వెళ్తున్నారుగా, అసలు పైకి ఎవరికి అలౌడ్ లేదు. పెద్ద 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 చెట్లు
ఇక్కడ కూడా ఇప్పుడు డెవలప్ అవుతుంది.
కుక్కలు. వామ్మో నాకు భయం అవుతుంది, నాకు భయం వేసింది. అప్పుడు సన్ రైజ్ అవుతుందిరా. ఇక్కడ ఒక చర్చ్, ఇక్కడ ఉన్న చర్చ్.
అవును.
అర్థం కాల.
తమలపాకులు.
తమలపాకులా అని చూపిలా. నేను ఈ వీడియో చేయడం వీళ్ళంతా చూసుకొని కూడా వస్తున్నారు, మనం పోదాం.
అదే అదే అదే.
ఇక్కడే అనుకో అదే.
ఇక్కడేనా?
మీరు బోర్డు కూడా పెట్టరు, మేము లోపలికి వెళ్ళి వస్తున్నాం.
ఎట్ లాస్ట్ మేము చెరువుల వైనం వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నామండి.
సరే.
కమాండో జీప్ ఉంది కదా, వెళ్ళడానికి 100 రూపాయలు, రావడానికి 100 రూపాయలు. అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం నడిచి రావాలన్నా కానీ రావచ్చు, కానీ ట్రెక్కింగ్ షూస్ అయితే ఉండాలి, లేకపోతే చాలా స్లిప్పీగా ఉంది, చాలా గోతులు. అసలు చూసారు కదా రోడ్డు మొత్తము రోడ్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. హోప్ నెక్స్ట్ ఇయర్ వరకు మనకి రోడ్లు అయితే పడతాయి, వ్యూ పాయింట్ వరకు పడుతుందని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ వైండింగ్లో ఉన్నాయి, కంకర రాళ్ళు వేసి చాలా ఇది ఉంది. మేము టూ వీలర్ మీద మా ప్రయాణం ఎందుకు పెట్టుకున్నామంటే, మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ట్రిప్స్కి వెళ్ళాలన్నా కానీ ఇప్పుడున్న టికెట్ రేట్స్కి ఫ్యామిలీతో వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకే మేము చాలా కేర్ఫుల్గా మినిమం స్పీడ్ లెవెల్తోనే మేము వెళ్తున్నాం అన్నమాట ఎటు వెళ్ళినా కానీ. మాది వచ్చేసి ఇప్పుడు Lambasingi లో ఉన్నాం కదా, Lambasingi తర్వాత అరకు, అరకు తర్వాత వైజాగ్. మాకున్న బడ్జెట్లో మేము ప్లాన్ చేసుకున్నాము. సో ఇలా నాలాగా బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ ఘాట్ రోడ్స్ చూడడానికి, ఈ పచ్చదనాన్ని చూడడానికి ఎలా ఉంటుంది, ఎంత లో బడ్జెట్, ఈ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే నేను మెన్షన్ చేస్తాను.
చేస్తున్నా.
లాస్ట్ వీడియోలో నేను అప్పుడు చెప్తాను, వీడియోలో తప్పకుండా చూడండి. ఇప్పుడు వరకు నేను పెట్టిన వీడియోస్ అందరూ చూసి ఆదరిస్తున్నందుకు thank you so much everybody. Last వీడియోలో అయితే నాకు మంచి కామెంట్స్ కూడా ఇచ్చారు ఇద్దరు తమ్ముళ్ళు, ఎవరు riders. So thank you very much అండి వాళ్ళకి. నిజంగానే హెల్మెట్స్ పెట్టుకోవాలి. So next time we will do, next time అయితే నేను కన్ఫామ్గా హెల్మెట్స్ అయితే యూస్ చేస్తాను. పిల్లాడికి సెలవు, మా చిన్నబాబుని ఎక్కడ తిప్పలేదు, తను వస్తా నేను మారం చేస్తే మేము తీసుకొచ్చాం. కానీ లేకపోతే మేమిద్దరం, నేను మా హస్బెండ్ మాత్రమే ప్లాన్ ఇలా బైక్స్ మీద మేము చూపించాలి, మేము ఎక్స్ప్లోర్ చేయాలి అన్నది మా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. సో ఈ ఘాట్ రోడ్ మొత్తం చాలా గతుకులతో ఉంది.
ఎంత గతుకులంటే అమ్మో అనిపించింది ఒకేసారి.
ఇది లేకపోతే మన ఇద్దరం అయితే
చాలా అది మాకు బ్యాక్ సీట్ దొరికింది కమాండోలో.
ఏం చేసుకోవాలంటే కష్టం.
సో బ్యాక్ నుంచి వ్యూస్ అయితే బాగా కవర్ చేశారు. అందరూ ఫ్రంటే చేశారు కదా, మనం బ్యాక్ నుంచి చేద్దామని చెప్పి బ్యాక్ నుంచి అయితే కవర్ చేసాం. ఆ ఘాటీ అయితే చాలా ఆసమ్గా ఉందండి చూడ్డానికి. అసలు నా కళ్ళు, అసలు నా వీడియో చూస్తే మీకు తెలుస్తుంటుంది, నేను అలాగే చూస్తున్నా, కెమెరా వంక కూడా చూసి నేను మాట్లాడట్లేదు, అలాగే చూస్తూ నాకు మనసుకు ఏదనిపించిందో అవి మాత్రమే చెప్పుకుంటూ వెళ్తున్నాను. చాలా ఆనందం, నాకైతే చాలా ఆనందంగా ఉంది.
ఇంట్లో ఉందా?
పాపం మా ఆయన అయితే బైక్ రైడ్ చేస్తున్నారు కాబట్టి ఆయన కొంచెం ఇద్దరం వెక్స్ అయ్యాము. హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి, టాబ్లెట్స్ అన్నీ తీసుకొనే వెళ్ళాము. వస్తే ఏమైనా దొరకని ప్లేసెస్లో, ఎందుకంటే ఘాటీ కదా అన్నీ దొరకవని చెప్పి నేను మ్యాక్సిమమ్ నా లగేజ్లో మొత్తం వేసుకున్నాను. కానీ ఆయన కూడా చాలా కేర్ఫుల్గా తీసుకెళ్ళారు. సో దేవుడి దయ వల్ల ఈ ట్రిప్కి మేమైతే చాలా హెల్దీగా వెళ్ళి హెల్దీగా వచ్చాము. సో అదండి వ్యూ అయితే అసలు నిజంగా ఎంత చూసినా తనివి తీరని వ్యూస్ అనమాట అక్కడ. ఇది సీజన్ కాదు, సీజన్లో అయితే ఇంకా బాగుంటుంది. వచ్చే సంక్రాంతి హాలిడేస్కి ఎవరైనా ప్లాన్ చేస్తే యూజ్ అవుతుందని ఈ వీడియో ఉద్దేశం అనమాట. సో Lambasingi కొండ మీద కూడా ఇక్కడ చిన్న ఊరుందండి. వ్యూ పాయింట్ దగ్గర, చెరువుల వైనం వ్యూ పాయింట్ దగ్గర చిన్న ఊరుంది. వాళ్ళందరూ అక్కడ అన్ని కిలోమీటర్లు నడిచి ఏ చిన్న అవసరానికి కూడా ఎలా తెచ్చుకుంటున్నారబ్బా, అంత పైకి ఎలా ఉంటున్నారు అనేది నాకు ఒక మనసులో బాధగా ఉంది. అక్కడ ఉంటున్న వాళ్ళ ఆ బ్రేవ్నెస్ చూసి కూడా హ్యాపీగా చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఇది వచ్చేసి వ్యూ పాయింట్కి ఎంట్రీ టికెట్ అండి, 20 రూపీస్ పర్ హెడ్. సో ఇక్కడ ఇప్పుడు వస్తుంది సీజన్ వస్తుంది కాబట్టి సైడ్ ఉన్న చెట్లన్నీ నరికేసి ఒక వే అయితే ఏర్పాటు చేస్తున్నారు.
Thank you.
చూస్తున్నారు కదా, ఇదంతా అదే మొక్కలు కొట్టేశారనమాట, జనాలకి అడ్డం రాకుండా ఏది.
ఇదేకా
సో మా చిన్నోడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. వాడైతే చాలా ఎంతూజియాజంగా ప్రతి చోట ఎంత పొద్దున అసలు నార్మల్గా అయితే లెగరు పిల్లలు, వాడైతే చూడాలని చెప్పి చాలా యాక్టివ్గా ప్రతి వీడియోలో కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు.
చెప్పు, చెప్తే చెప్పు.
పాపం వాడికైతే ఆకలి మధ్యాహ్నం మాకు లంచ్ స్కిప్ అయిపోయిందండి. స్కిప్ అయిపోయినా కానీ అమ్మ ఆకలి అని కూడా అనట్లా, ఏదో ఒకటి తింటూ అయితే అలా ప్రయాణం మాది జరిగింది.
Hi, good morning everybody. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు అయితే Lambasingi వ్యూ పాయింట్కి అయితే మేము వచ్చేసాము. చూసారా మంచు కొండలు. ఇదైతే ప్రిఫరబుల్ టైం కాదు, నవంబర్ మిడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. November mid to February end వరకు అయితే ఈ మంచు ఉంటుంది. సో ఇప్పుడైతే మేము ముందుగా ప్లాన్ చేసుకునే వాళ్ళకి, సంక్రాంతికి ప్లాన్ చేసుకునే వాళ్ళకైతే మేము తీస్తున్నాము. సో కళ్ళు చెదిరే వ్యూ పాయింట్ ఇప్పుడు కూడా ఉంది, ఎందుకంటే ఇప్పుడే మంచు ఉంది ఇంకా కొండల్లో.
చూసారా, మొత్తం అదంతా కనిపిస్తుంది, అంతా మంచు. ఇంకా సన్ రైజ్ కూడా అవ్వలేదు. I think అయిపోయింది కదా సన్ రైజ్ వ్యూ అయితే ఇంకా మాకు కనిపించలేదు.
ఫాగ్ గురించి చెప్పండి.
ఫాగ్ చూసారా, పొగ మంచు మొత్తం ఉంది కొండల మీద, అలా మీకు కనపడుతుంది హోప్, మొత్తం ఫాగే. సో ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది తెలుసా Lambasingi. చాలా వెరైటీ ఆఫ్ గ్రీనరీస్ చూడొచ్చు మనం ఇక్కడ.
వీడియో కాల్ కలవానా?
డిస్ట్రిక్ట్.
ఏం లేదు, లిఫ్ట్ కూడా కాలే. నువ్వు నొక్కినా కానీ కట్టు కూడా కాలే, లిఫ్ట్ కాలే. కాల్.
ఇదే.
చాలా మంది వస్తారు మార్నింగ్ టైం.
మార్నింగ్ టైం చాలా మంది ఉన్నారండి. నాకు ఈ పాయింట్ దొరికేసరికి అయితే లేట్ అయిపోయింది. సో ఈ పాయింట్ ఇక్కడి నుంచి చూపించాలని చెప్పి నేను వెయిట్ చేశాను ఇంతసేపు.
దీనికి
ఎన్ని కొండలు ఉన్నాయో నిజంగా. కొన్ని కొండలు అయితే మంచుతో కమ్మబడ్డాయి, మొత్తం ఫాగ్తో నిండిపోయింది కొన్ని కొండలు. చాలా చిన్న సైజు నుంచి పెద్ద సైజు చాలా చాలా ఉన్నాయి. It's and beautiful location, beautiful view point.
కొండని చూడండి.
మంచి సో పొలం అయినా ఏదైనా మొత్తం గ్రీనరీ, డిఫరెంట్ గ్రీనరీ షేడ్స్ చూస్తుంటే వావ్, జస్ట్ వావ్.
మాంచి గారు అమ్మ అటు రానని.
చూసుకోవాలి జీవితమే.
అమ్మ అదొద్దు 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 అదొద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము Lambasingi వచ్చాము. First view point.
భయపడతాను.
హలో అమ్మి ప్లీజ్.
వెళ్తే
నేను తీస్తానండి, మీ ఇద్దరు నుంచోండి సార్, రండి మీ ఇద్దరు ఫోటో తీస్తాను.
ఓకే.
అసలు క్లౌడ్స్ కూడా బయటికి రావట్లేదు.
సార్ మీరు వస్తే వాళ్ళిద్దరు అటు వెళ్ళారా?
खाली करेंगे अभी, बहुत हो गया। ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇది మొత్తం చూసారా. అసలు నాకు ఇక్కడ నుంచి కదలబుద్ధి కావట్లేదు నిజం చెప్పాలంటే. కానీ మనం కవర్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. సో దాని గురించి అయితే ఇది మైక్ మాటి మాటికి తగిలించుకోవడం తేడా ఎందుకని చెప్పి నేను చేత్తోనే పట్టుకుని మాట్లాడుతున్నాను. అది సో బ్యూటిఫుల్ వ్యూ వ్యూవర్స్ అందరికీ Lambasingi it's lovely place to visit in winters. ఇది వింటర్ సీజన్ కాకపోతేనే ఇంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ గాలి మొత్తం చాలా స్వచ్ఛంగా పీలుస్తుంటేనే మాకు ఏంటంటారు పసల వాసనలు అంటారు కదా, పచ్చితనం వాసనలు అన్నీ ఫీల్ అవ్వచ్చు. చాలా బాగుంది. I love this place really. అందరూ విజిట్ చేయాల్సిన వ్యూ పాయింట్ ఇది, మినీ కాశ్మీర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్.
తాత బాగున్నావా? ఎక్కడుంటారు? పేరేంటి తాత? పేరేంటి?
నా పేరా? నా పేరు సుబ్బారావు.
సుబ్బారావు గారు. వెళ్ళొస్తాం తాత, బాయ్. సో ఆ తాత పేరైతే సుబ్బారావు గారంట. చాలా ఏజ్ 80+ ఉంటాయి. మేము అంత సాయం చేయకపోయినా అనుకున్న దాంట్లో కొంచెమైనా సాయం చేయాలి ఇలాంటి వృద్ధులకి. అది దీని నుంచి పోదిగా. ఇది కొయ్య తోట కూర ఇక్కడ అంత. ఏ పిల్లలు మీరు క్యాస్ట్ వద్దు బాబు, మన క్యాస్ట్ ఎందుకు చెప్పు, భాషలు అంటే చాలా ఉన్నాయి, మన భాషలు మాట్లాడుకుందాం, క్యాస్ట్ వద్దు. చూడండి కాదు, మా పిల్లలు అస్సలు చేయరు.
స్కూల్ నుంచి వచ్చినా ఇంటి పని చేసుకోవాలి మేడం.
అవునా? చెప్తారా? మైక్ ఇస్తా చెప్పండి. ఏముంది మన పిల్లల గురించి మన గొప్ప. నిజంగా సిటీస్ లో ఏ పిల్లలు ఎవరు చేయరబ్బా, ఇంకా మీ పిల్లలు ఇంత స్ట్రాంగ్.
ఏ క్లాస్ చదువుతున్నారు? Wow, great.
ఏ నెక్స్ట్ ఇయర్ ఇయర్ 10th కదా, బాగా చదవాలి.
కాలేజా నెక్స్ట్ ఇయర్?
లంబాసింగిలో నీ పేరు మారిపోవాలి ర్యాంక్ వచ్చి.
మేము అలాగనే ఆశపడి ఉన్నాం మేడం.
కాదు చదువుతారు.
మాకే కదా చదువు లేదు, మా పిల్లలకైనా మంచి.
అవును, చదివిపించాలి,
ఏ నేను కొట్టినా చాలా సంవత్సరాలు, నా చిన్నప్పుడు కొట్టినా.
చదువుకోవాలి, బాగా చదువుకోవాలి. ఏ పని ఉన్నా కానీ ఫస్ట్ చదువు ముఖ్యం.
మీ పేర్లు చెప్పాలబ్బా అందరూ. కువ్వి భాష అమ్మ చూసావా, నువ్వు కొట్టినంత కొట్టలేకపోతున్నా బాబు. నా చిన్నప్పుడు నేను మొక్కలు కొట్టేదాన్ని, ఇప్పుడైతే లేదు. ఇప్పుడు ఈ మట్టిని ఏం చేస్తారు? ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు కదా వచ్చి. ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారా?
అంతే నన్ను అడిగింది. ఏ
ఇది మట్టి అలుగుతారా ఇంటికి కింద? ఓకే, మొక్కలు కూడా బాగున్నాయి. ఇవ మన భారతి గారండి.
చెప్పు.
ఏ మీరు అందరు కలిసి ఒక ఫోటో దిగండి అబ్బా నాతో. ఏ చెప్తాను పేరు పగిస్తా. No strength, you are having no strength. ఆయన ఎప్పుడైనా కొడితే పుట్టినప్పటి నుంచి.
ఏ మనందరం ఫోటో దిగుదాం.
టీ ఉందా అక్కడ? అయ్యో, మన టీ చూడలేదు అసలు.
అవును, మనం మన కెమెరాతోనే బిజీ అయిపోయాం ఫోన్లో. నేను మీ గార్డెన్ చూడనా?
తిండి ఏమి వేయం, మందులు ఏమి వేయం.
ఇవంతా క్యారెటేనా?
ఇది కేరు
ఇది మీ ఓన్ ప్లేసేనా? సొంతమే.
సొంతమే.
ఎప్పుడు వచ్చినా ఉంటారు. నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తా. భారతి గారు, అది గోంగూరేనా?
కాదు, రొడ్డా అది.
పత్తి.
పత్తి
పత్తా?
రొడ్డామా.
వడ్డా అంటే
వేస్ట్ మొక్క.
వేసము.
అవునా?
ఇది పసుపు.
పచ్చి బాగుంది. మాకెంతంత స్థలం ఉండదు, తొట్లు పెట్టుకోమన్నారు మాకు.
సో ఈ వ్యూ పాయింట్ పక్కనే ఆ ఫ్యామిలీని కలిసినందుకు నేనైతే చాలా సంతోషపడ్డానండి. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా అయితే ఉన్నారు. అండ్ మన పిల్లలతో పోలిస్తే వాళ్ళే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. I'm very happy ఆ ఫ్యామిలీ కలిసినందుకు. అండ్ రిటర్న్లో అయితే ముందు నుంచి నేను వ్యూ కవర్ చేశాను, ఇంకా మీకు ఆ గుంతలు అవన్నీ చూపించడానికి. ఇక్కడికి అయితే ఈ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. చాలా చాలా అసలు వర్డ్స్ లేవు దీని గురించి చెప్పడానికి అయితే. ఇప్పుడే అలా ఉంది, ఇంకా సీజన్లో దుమ్ము రేపే వ్యూస్ ఉంటాయి అనుకుంటా, నాకైతే తెలియదు. సో ఈ వీడియోస్ అన్నీ చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. సో అందరూ మీరు నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా ఒక లైక్ అండ్ హైప్ బటన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే నాకు కొన్ని వీడియోస్ చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.